మొదటి ప్రశ్న మిమ్మల్ని మీరు వేసుకోండి, ఏ సంస్కారం నన్ను ముందుకు వెళ్ళడంలో ఆపుతుంది? రెండవ ప్రశ్న, వర్తమాన సమయంలో కర్మల మిషనరీ చాలా వేగంగా వెళుతుంది, చాలా తీవ్ర వేగంతో నడుస్తుంది. ఎందుకంటే ఇదే అంతిమ జన్మ, దీని తర్వాత వేరే జన్మ ఉండదు అని అంటే లెక్క ఖాతాను సమాప్తి చేసుకోవడం ఇక్కడే చేసుకోవాలి. ఏదో ఒకటి చేసి డ్రామా లెక్కలన్నింటినీ సమాప్తి చేయిస్తుంది. ఎందుకు? ఈ లెక్కలు రాబోయే జన్మలోకి వెళ్ళవు. అందుకని మధ్య మధ్యలో అకాల మృత్యువు తుఫాన్లు వస్తున్నాయి. విశ్వంలో చూస్తున్నారు కదా, అలాంటి తుఫాన్లు వస్తే మన యొక్క లెక్కలు ఏ విధంగా సమాప్తమవుతున్నాయి? 2 గడియల్లో సమాప్తి అవుతుంది. ఎలా? ఒకటి, జన్మ తీసుకున్న సమయంలో గర్భజైల్లో కర్మల లెక్కలు సమాప్తమవుతాయి. రెండవది, మరణించేటప్పుడు లౌకిక లెక్కలతో చూసినట్లయితే అకాల మృత్యు యొక్క తుఫాన్లు ఎన్నో వస్తున్నాయి. ఇప్పుడు ఈ గడియ అంటే టైమ్ is up. అందరి కోసం టైమ్ is up అనగా ఈ లెక్కలను ఇక్కడే సమాప్తి చేసుకోవాలి. తర్వాత ఇంకొక జన్మ తీసుకో, సమాప్తి చేసుకో, ఎలాగైనా సమాప్తి చేసుకోవాలి. కొందరికైతే కోవిడ్ సమయంలో లెక్కలు తొలగించుకున్నారు. ఎప్పటి వరకైతే సంస్కారాలు పరివర్తన కాకపోతే రెండవ జన్మ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. రెండవ జన్మలో కూడా గర్భజైల్లో సమాప్తి చేసుకోవాల్సి ఉంటుంది. వర్తమాన సమయం ప్రకారంగా నన్ను నేను అడగాలి, తీవ్ర పురుషార్థం ద్వారా నా యొక్క కర్మల లెక్కలని సమాప్తి చేసుకున్నానా? అందుకని చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. మీ మీద మీరు తప్పనిసరిగా అయితే సంకల్పం చేయండి, అటువైపుకు వెళ్ళాలి. తప్పనిసరి కాదు అంటే అసలు సంకల్పం కూడా వద్దు, కట్ చేసేయండి, కట్ అవుట్, స్టాప్.